Praise the Lord, shalom. మీ అందరికీ సమాధానం కలుగునుగాక. యాభై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథం ఏడవ వచనాన్ని గమనిద్దాం. ఈరోజు ఈ వాగ్దానము నీకు నాకు మన అందరికీ సంబంధించింది. మనుష్యులు పెట్టు నిందకు నీవు భయపడకుడి, భయపడవద్దు. ఎవరికి భయపడకూడదట? మనుషులు పెట్టు నిందకు. ఏ తప్పు చేయకుండానే, ఏ నేరము చేయకుండానే ఎందుకు అందరూ నా మీద ఇంత పెద్ద నింద మోపారని అనుకుంటున్నావా? బాగానే ఉద్యోగం చేస్తూ ఉన్నావు, బాగానే డ్యూటీ చేస్తూ ఉన్నావు, ఆఫీసులో మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా, సాక్ష్యం కలిగిన సహోదరిగా, సహోదరుడిగా ఉన్నావు. అయినా కానీ ఎక్కడి నుంచో ఏదో ఒక నింద నీ మీద పడుతుందా? అవును, మంచిగా ఉన్నటువంటి చెట్టుగా రాళ్ళు తగులుతాయి అన్నట్లుగా యథార్థంగా ఉన్న నీకు, నీతిగా బ్రతికిన నీకు, ఖచ్చితంగా ఉన్న నీ జీవితంలో ఎన్నో నిందలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. కొన్నిసార్లు నువ్వు అనుకుంటున్నావు, ఏంటి అసలు ఎందుకు నేను బ్రతకాలా వద్దా, సమాజం నన్ను బ్రతకనివ్వదా అని అనుకుంటున్నావు. మనుషులు పెట్టే నిందకు భయపడిపోతూ ఉన్నావు. ప్రియులారా, దేవుడు అదే అంటున్నాడు, మనుషులు పెట్టే నిందకు నువ్వు భయపడవద్దు, ఎందుకని నేను నీతో ఉన్నానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇంట్లో కొన్నిసార్లు నీ భార్య నీ మీద నింద మోపుతూ ఉంటుంది, కొన్నిసార్లు నీ భర్త కూడా నీ మీద నింద మోపుతూ ఉంటాడు, నీ పిల్లలు కూడా నిన్ను అనుమానిస్తూ ఉంటారు, తల్లిదండ్రులు పిల్లలు అనుమానిస్తూ ఉంటారు. సమాజంలో నిన్ను నమ్మిన వారే, నువ్వెవరు నమ్ముతున్నావో వాళ్ళే నీ మీద నిందలు వేస్తూ ఉంటారు. సమస్య ఎక్కడో దూరం నుంచి రాదండి, పక్క నుంచే ప్రక్క నుంచే వస్తుంది, ప్రక్క వారి నుంచే వస్తుంది, ఇంట్లో నుంచే వస్తుంది. అలా నిందలకు నువ్వు భయపడిపోతూ ఉన్నావు. ఈరోజు మనుషులు పెట్టే ఆ నిందకు నువ్వు భయపడవద్దు, భయపడవద్దు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు స్తుతిస్తున్న దేవుడు, ఎవని పేరైతే నీ నోటండా ఎత్తుతున్నావో అతడు నీతో ఉన్నాడు. దానియేలు మీద నింద మోపారు, దానియేలు సింహాల బోలో పడేశారు. ఏ నేరము దానియేలు చేయలేదు, ఏ పాపము దానియేలు చేయలేదు. రాజుకి ఆ రాత్రిలో నిద్ర పట్టలేదట. తెల్లవారుజామున వచ్చి చూసి, దానియేలు నువ్వు బ్రతికే ఉన్నావంటే, దానియేలు అంటాడు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడ్డాను కనుక ఈ సింహాలు నాకు ఏ హానియో చేయలేదు, దేవుడు తన దూతను పంపించి నన్ను కాపాడాడని దానియేలు గొప్ప సాక్ష్యం చెప్తున్నారు. దానియేలు మీద నింద మోపిన వారందరూ కూడా ఆ సింహాల బోల్లోకి వెళ్ళిపోయారు. ఎవరు నీ మీద నింద మోపుతున్నారో వారిని దేవుడిని కాళ్ళ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఎవరు నీ మీద నింద మోపుతున్నారో వారి నోటంటే దేవుడు ప్రశంసలకు నీ కొరకు కురిపిస్తాడు. ఎవరు నీ మీద లేనిపోనివి అపోహాలు అనుమానాలు చేస్తూ చెప్తూ ఉన్నారు చెడుగా, వారి నోరులో నీ కోసం మంచిగా చెప్పేటట్టుగా నా దేవుడు చేస్తాడు. కనుక ఎవరు ఏదో అన్నారని బాధపడిపోవద్దు. ఏదో ఒక మాట మనసులో పెట్టుకొని నిద్ర లేకుండా టిఫిను, భోజనం, లంచ్, డిన్నర్ అని మానేసి అలా ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. లివ్ it that problem, ఆ సమస్యను విడిచిపెట్టు, ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు. మనుషులు పెట్టే నిందకు నువ్వు భయపడక్కర్ల పనిలేదు. లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు గొప్పోడు. ఆయన చూద్దాం. ఈ రోజంతా దేవుడు ఆ నింద నుండి, ఆ సమస్య నుండి, ఆ బాధ నుండి దేవుడిని తొలగించి, తప్పించి, విడిపించి, రక్షించి ముందుకు నడిపించునుగాక. Amen. God bless you.